నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామంలో వెలిసి ఉన్న ప్రముఖ పుణ్యక్షేత్రమైన శక్తిపీఠమైన శ్రీ చాముండేశ్వరి అమ్మవారి దేవస్థానంకు ఆదివారం భక్తులు పోటెత్తారు. గుడి వద్ద అమ్మవారికి మొక్కులు, పొంగళ్లు పెట్టి మరియు వివిధ రూపాలలో భక్తిని చాటుకున్నారు. అమ్మవారి వద్ద పూజా పునస్కారాలు నూతలపాటి అనిల్ శర్మ, మాచివాలు రామకృష్ణ స్వామి పూజా పునస్కారాలు నిర్వహించి భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు. ఈరోజు అమ్మ హ్యాచరీస్ అధినేత దుగ్గా శంకర్ రెడ్డి మరియు నరాల సత్యబాబు అమ్మవారికి మొక్కు నిమిత్తం సుమారు వెయ్యి మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ నేత యువ నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి విచ్చేసి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో గుడి వద్ద కార్యనిర్వాహకులుగా కార్యనిర్వహణాధికారి తాత శ్రీనివాసరావు, తెలుగుదేశం పార్టీ నేతలు కొండూరు వెంకటరమణారెడ్డి, గుండాల కృష్ణారెడ్డి, బొద్దుకూరు సుధీర్, మైపాడు శివాలయం చైర్మన్ సురేంద్ర, వైఎస్ఆర్సీపీ మండల అధికార ప్రతినిధి దండిగుంట ఫణీంద్రనాయుడు, దేవస్థానం సిబ్బంది దండిగుంట శరత్ నాయుడు, పూర్ణిమ, లలిత పాల్గొన్నారు.
అవును, ప్లాన్ చేసాం. ఎలా ఉన్నారు మీరు? బాగున్నారు. మనం లాస్ట్ టైం కూడా వచ్చినప్పుడు చూశాను, మీరు హడావిడి ఎక్కేస్తున్నారు. అప్పుడు సరే నెక్స్ట్ టైం కలుద్దాం. సారీ, లేట్ అయింది. నేను రావాలనుకున్నాను. నాన్న ఆయన కనపడదా నాన్న?
నానా.
నాన్న మంచోళ్ళు, చాలా సంతోషం.